M NEWS కి స్వాగతం. పిఠాపురం మున్సిపాలిటీ పరిధిలో 20 లక్షల రూపాయల పనులు చేసిన తనకు బిల్లులు చెల్లించకుండా కొన్ని నెలలుగా అధికారులు తనను బాధ పెడుతూ ఉన్నారని, ఎం బుక్స్ కూడా కనిపించట్లేదని చెప్తూ దగా చేస్తూ ఉన్నారని పిఠాపురానికి చెందిన ప్రముఖ కాంట్రాక్టర్ సూరవరపు దివాణం ఆరోపించారు. ఈ విషయమై పిఠాపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మొన్న జరిగిన ఎన్నికల్లో తాను జనసేన పార్టీకి పనిచేశారనే కక్షతోనే తన బిల్లులు చెల్లించట్లేదని, బిల్లులు చెల్లించని పక్షంలో జూలై 1వ తేదీన నిరాహార దీక్ష చేపడతామని, అప్పటికే చెల్లించకపోతే అమరణ దీక్ష చేపడతామని అన్నారు.
నా పేరు సూరవరపు సత్యరాజు దివాణం. నేను గత 28 సంవత్సరాలను బట్టి పిఠాపురం మున్సిపాలిటీలో సివిల్ కాంట్రాక్ట్ చేస్తున్నాను.
డిప్యూటీ సీఎం తమ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ తనను కాపాడాలని కోరారు.
మరియు ఇతర ఇతర పనులు కూడా చేస్తుంటాను. ఇటు వచ్చి నేను జనసేన కార్యకర్తనని మరియు తెలుగుదేశం కూడా సపోర్ట్ ఉందని నాకు ఏళ్ళు పోయిన కమిషనర్ గారు కృష్ణవేణి గారు ఆధ్వర్యంలో నేను పనులు చేశాను. ఒక 20 లక్షల పనులు పైన చేయించింది నా చేత కృష్ణవేణి గారు మరియు డిఈ గారు చేయించింది. ఆ యొక్క బిల్లులు చేసిన యొక్క పనుల బిల్లులు కనిపించట్లేదు. ఎం బుక్స్ మెజర్మెంట్ బుక్స్ కనిపించట్లేదు. నేను రెండో నెల నుంచి పోలీస్ స్టేషన్లో కూడా అప్లై చేశాను. ఎఫ్ఐఆర్ కూడా కట్టున్నారు వాళ్ళు పోలీసు వాళ్ళు. సిఏ గారు కూడా ఆ కన్సల్ట్ కమిషనర్ని అడిగాడు. ఆయన నేను పర్సూ చేస్తానని ఇప్పుడు దాకా చేయలేదు ఎటువంటిది. డిఈ గారిని అడిగితే డిఈ గారికి కమిషనర్కి పడతాలేదు. ఈ బుక్స్ ఎటు పరిస్థితుల్లో ఇప్పుడు దాకా దొరకలేదు. కావాలని పోయిన గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు నేను జనసేనకి ఈ గ్లాసులు ఇవన్నీ పంచిపెట్టానని నా యొక్క బిల్సు మాయం చేసేసారు. నన్ను ఆదుకోవాలని మా డిప్యూటీ సీఎం గారిని మరి వర్మ గారిని నేను కోరుతున్నాను. నా యొక్క బిల్సు కొన్ని దొరికినాయని రాత్రి 11 లక్షల దాకా దొరికినాయని నాకు కవరు పెట్టారు. నాకు మొత్తం డీటెయిల్స్ నా 20 లక్షల బిల్సు ఇస్తేనే కానీ నేను రానండి ఆఫీస్కి, మీతో చర్చలకు రానండి అని చెప్పింది. గతంలో ఈ కనకారావు అనే కమిషనర్ గారు 2 సార్లు కూర్చోబెట్టి నువ్వేమేం పనులు చేసావో చెప్పమన్నారు. నేను చెప్పాను. ఆడు ఏఈలు చెప్పారు. చెప్తే ఏఈలు బిల్లు చేసి ఇచ్చేస్తున్నారు. కానీ ఇప్పటికి బిల్లు చేసి ఇవ్వలేదు. కనకారావు గారు ఆళ్ళ చెయ్యింది నేనేం చేస్తాను, నా బాధ్యత కాదు ఇది, బిల్లు చేయవలసిన బాధ్యత వాళ్ళదే, నేను బోకరగాళ్ళ కానీ నీకు నేను చెప్పను వాళ్ళకి, నువ్వు వాళ్ళ దగ్గర పడిగాపులు కాస్తున్నావు చేయించుకో అన్నారు. ఆ కాంట్రాక్ట్లో అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకుంటారని కూడా నన్ను ప్రశ్నించడం జరిగింది నిన్న కాక మొన్న. ఆయన ఆ రాత్రి మా ఇంటికి వచ్చి ఒక అటెండర్ వచ్చి, ఆ పెంటారావు అనే అటెండరు నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడు, లెటర్ ఇవ్వడు, ఇలా రమ్మంటున్నారంటే నేను అది తీసుకోలేదు. కావున నా బిల్లు నాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. లేని ఎడల నేను నిరాహార దీక్షకి ఆ 1వ తారీఖు సోమవారం నుండి 1/7 సోమవారం ఉదయం 9 గంటల నుండి నేను కూర్చుంటున్నాను నిరాహార దీక్ష. అప్పటికి రాని ఎడల ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధపడి ఉన్నాను. నేను సామాన్య కార్యకర్తని.
ఎన్నో నేను వచ్చిన దాంట్లో చాలా దాన ధర్మాలు చేశాను, కానీ ఎవరిని ఏ విధమైన మోసం చేయలేదు. దానివల్ల మా ఆంజనేయ స్వామి నాకు కరుణించాడని, మా ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు నన్ను ఆదుకుంటారని మిక్కిలి ప్రార్థిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.